ఈరోజు పొద్దున్నే టిఫిన్
ఉప్మా ఇడ్లీ.
నిన్నటి పిండి ఉంటే అది ఇడ్లీ వేస్తుంది. తాలింపు గింజలే ఫస్ట్.
దీంట్లో వేయకూడదు.
ఎందుకు?
ఉప్మా ఫస్ట్.
ఆపు.
వాటర్ పోస్తాను.
పంపండి. పోయి సరే, ఒక్క నిమిషం ఆగు.
సర్లే, నేను ఉరమారికి వస్తానండి ఎప్పుడైనా.
దీనికి నీళ్ళు పోసినా పర్వాలా, సంగటి అయ్యేదేం లేదుగా.
చెప్తున్నా, కొంతమంది ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు అని అట్లా అంటారు.
బాగా మరిగాక రాత్రి మామూలుగా పడలే వాన, అసలు రాత్రి నిద్రే లేదు, కరెంట్ లేదు. చిన్న రేయ్ ఇటు పంపులు వచ్చినప్పుడు ఇట్లా పైకి వేసి పెడతాం. నీళ్ళు అసలు సరిపోవట్లేదు కదా. యాడికి వెళ్ళా?
Paper paper.
ఛీ,
అర కేజీ ప్యాకెట్,
ఎంత?
అర కేజీ ప్యాకెట్ ఇది.
ఉహు.
దీంట్లో సగం అయితే సరిపోతుంది, పావు కేజీ.
ఉమ్. ఏయ్ చాలు. ఏందమ్మా ఫోన్ అంట, ఎవరికో ఫోన్ చేశాడు, ఎవరికో చేశాడు.
ఏందమ్మా ఫోన్ తెచ్చావా? ఎవరు చేశారు? నాన్న నాన్నకు చేశారు.
ఏందమ్మా వద్దులేదు. ఏంటిదిరా? అమ్మ తాత ముంచిది పో. అమ్మమ్మ ఇది మంచిదంటే ఉంచు, ఉంచిది పో, వంచిద్దమ్మా. పక్కనేమో ఇడ్లీ వేసేసింది. చట్నీ ఏం లేదుగా.
ఎక్కడ వేసుకుంటా మర్చిపోయావు. అందుట్లో తెస్తాడు అనుకున్నామ్మా,
పూరిగా తీసుకొచ్చింది మా అబ్బాయికి పూరి తీసుకొచ్చాడు.
ఇడ్లీ తెస్తాడు అనుకున్నాను.
వాడు నిన్న మొన్న ఇడ్లీ తిన్నాడు కదా, అందుకని పూరి తెచ్చాడు.
ఏంది ఏంది నాకు
మార్చారా ఇవాళ?
ఏమా
ఏంటిది?
రొయ్యలు పిలు. నువ్వు ముందు చూడకుండా అట్ట అంటావు ఏందమ్మా?
అదే గట్టి పడింది లాగేసి.
బాగున్నా కదా, తినాలనిపిస్తుందా?
లూజ్ లూజ్గా ఉంటే బాగుండేది.
ప్లేట్ తీసుకో, ఆపేస్తా. ఆపు, పెద్ద ప్లేట్ ఉంది తెల్ల.
పడతా. ఎవరమ్మా? ఏం ఉత్తరం ఇల్లే తీసుకొచ్చా?
ఏం లేదు, డబ్బు లేకుండా
చూడమ్మా, మనటు ఇలాగే ఉంది.
కాదు,
నువ్వు తెస్తే బాగుంది.
ఈ రొయ్య మంచిదే.
సరే, మంచిదైతే మంచిగా తీసుకున్నా.
ఇట్లా చూడు.
మన అసలు కూర తిన్నారు
విన్నావా?
అమ్మాయి బాగుంటాయి అయితే బాగుంటాయి రొయ్య.
ఆయ్ మొన్న బాగాలేవు, నేను ఒప్పుకుంటున్నా.
ఎవరికి ఎప్పుడు అన్న అడిగావా?
ఏ నెలకి ఎప్పుడన్నా ఇచ్చామే
కాదమ్మాయ, ఐస్లో పెట్టిన రొయ్యలు కానీ ఆ రొయ్యలు మాగుపాల మంచిది.
ఎట్టన్నా కానీ పాడైపోయింది కదా. మా మాట్లాడుకోవాలి. నువ్వు వద్దాడానికి వెళ్ళా చెప్పకుండా మా అమ్మాయి డబ్బా తట్టడానికి
ఇది
నీకెంతమంది పిల్లలు?
అడిగి తుడిచిపెట్టింది డబ్బా.
ఇద్దరు
ఉండు, కాగితం అయితే బాగుంటుంది.
ఎందుకు ఇప్పుడు వలుస్తామైతే
ఏందా తోకం ఏంది?
ఎంత అయ్యి?
మన పోయి వంద నీకు ఒక
వామ్మో,
అమ్మ మాంసం తెచ్చుకోండి, ఇంకో జాబులు పెట్టి.
రెండు రాళ్ళు వేసా
లేకపోతే ఏంది వంద ఏంది అయ్యి?
తెచ్చుకోండి పోయి
అసలు ఏంది ఇది?
అన్యాయంగా జా మరీ చెప్పాక
ఏంది ఇట్లు తెచ్చావు?
అన్నేసా.
ఎన్ని ఎన్న వేసిందే బట్ట ఏందని
ఎన్ని అట్టు కాదు, వంద అంటే ఏంది నాకు అర్థం కాలా.
నేనేనమ్మా, ముందు చూచెత్తా ఉండు.
వెయ్యి రూపాయలు అయ్యింది.
చూసావులే నువ్వు, ఈ రాళ్ళు మంచివి కాదులే.
ఉండు అరబాకమ్మా, వెయ్యి రూపాయలా?
రాళ్ళు మంచిగే
ఇంకా ఎత్తుగా చూశారు కాసిన గోల పెట్టుకో.
సరే కానీ వెయ్యి రూపాయలా?
వెయ్యి రూపాయలు కేజీ.
వెయ్యి రూపాయలేగా కేజీ.
వంద గ్రాములు వంద అయినప్పుడు వెయ్యి రూపాయలే కేజీ.
అంతే కాదు పది.
వామ్మో,
అంటే అమ్ముకు ఏడు వందలకి వేస్తారు మాకు కేజీ రొయ్యలు ఏడు వందలు, దాంట్లో వచ్చేటప్పుడు వంద.
సరేలే.
నాన్న ఎప్పుడు వెళ్తుంటాడు ఆ మార్కెట్ కాడికి. అసలు కసమంటే దానే తాడు. ఉప్పు చేపలు అసలు ఎన్ని ఉంటాయి రకరకాలు.
గమ్మని అమ్మ చేపలు ఉంటాయి మరి, చీలకలు ఇంత లావు ఏ
పాడు అసలు మార్కెట్ చూడు
ఏయను
అమ్మో ఏం వద్దులే అమ్మ, రవికి ఫోన్ చేసి తెస్తాడు.
ఎంత అన్యాయమో, మామూలు అన్యాయం కాదు.
ఎడికి చీరాలు పోయాడు కదా, ఈయన కొరదా డబ్బు నీకు.
అంతేలే.
ఇంకొన్నంటే ఎప్పుడు తీసుకున్న వాళ్ళు
ఇంక రావమ్మాయి చాలా వేసాను.
అవి ఒలిస్తే పప్పులు నాలుగు రావు,
అవన్నీ బాగా ఈకలు చాలు,
వాళ్ళవటమే పని.
ఇంకో
నాకు ఇంకా అదే పని సరిపోద్ది. ఆ సైజులు
అవి ఒలిసిచ్చిపో నాలుగు.
మళ్ళీ
అది కుట్టి చెయ్యి.
అది చూడు అసలు రావట్లా.
ఇదిగో ఇదిగో నేను తీసుకోనులే, నేను చిన్నపిల్లలంట.
పెద్ద రొయ్యలు వేసా.
చెయ్యొచ్చుగా.
కాలుతుంది.
తొందా అమ్మని తొందా. ఇక్కడే ఉంది.
చిన్నులు వేస్తున్నావా?
ముసురు సరిపోదు.
వేసింది. ఇంతలావి కదా అమ్మ, సన్నయ్యి అట్లా ఉండాలి.
ఇదిగో ఈ కాదురా,
అయ్యేగా బాగుంటాయి అయితే.
ఇవి లావుగా ఉన్నాయి.
అవి లావు అయినమా. ఇది కాదు ఎప్పుడు కాదని
బాగానే ఉంది. అలాంటి మోడల్ రాదు అది. అప్పుడు నేను కాలేజీకి వేసుకున్నా.
ఎప్పుడు నుంచి ఇట్లనే ఉంది ఇది. మరి మా అమ్మాయి నలభై గొలుసు చూడు అసలు బంగారం రెండు అయితే నువ్వు కూడా చూపించిందిగా.
పట్టుకో పట్టుకో, సైకిల్ తేవాకిటు.
అది చేసుకో.
నీకు కూడా కావాలంట
నాకు
నాలుగు చాలా.
అబ్బో దిట్టంగా ఉంది వదులు చూస్తాయి.
ఇంకా చిన్న సైజు లేవా?
బిర్రుగా ఉందా?
ఏడకొస్తే చాలా వదులు.
ఆడ పట్టొద్దు, ఆ మాత్రం ఉండకుండా ఎట్టా నీకు పాతికి లేగా.
చూసుకో ఇప్పుడు.
ఎన్నాళ్ళు గ్యారంటీ?
ఏంది వంద రూపాయలకా?
ఏదక్క వీళ్ళు గాజులు తీసుకునిద్ది
ఇగో
వద్దంటే
వద్దందా?
ఇది కాదు.
వద్దు కదా నీకు.
బాగుంది
ఎంత?
అంతకంటే బాగుంది.
వెయ్యి రూపాయలు, అదే పన్నెండు వందలు.
కమ్ములు వచ్చినాయి వెయ్యి, కమ్ములు లేని వెయ్యా?
అయ్యో దేంది దానికేనమ్మా, కమ్మలు వచ్చినాయి కదా అని తక్కువ కాదు, కమ్మలు లేని అని ఏమి ఎక్కువ కాదు.
మీషోలో ఉన్నాయి కానీ అవి దారం దారం వస్తుంది.
అవి అసలు మంచివి కాదు, అనవసరం అనుకో.
అవి నేను ధ్యాను.
ఆహా, చదువుతున్నా.
ఏంది వన్ గ్రామ్ గోల్డ్ అయితే
బాగుంది ఇది కూడా.
అమ్మ ఎవరు వెళ్ళిపోతాడు?
చెవులు చెవలు ఉండే మా చెవలు పోయినాయి అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఉన్నాయి ఉన్నాయి కాదు, చూసా ముందే చూసాను.
ఇదిగమ్మా
అవును.
ఇదిగో
ఏం ముక్కు పుడకలయా
ఇది వద్దు కానీ అది చూడు.
ఇది దీని సెట్.
ఇదిగో
ఇదిగో దీని సెట్.
సెట్టా?
ఒకటి కావాలని ఇస్తాను. అదే
తీ ఫ్యాన్ తీ, అక్కడి నుంచి తీ ఫ్యాను.
ఇది కమ్మలు ఏమో దీనికి వచ్చినాయి
దానికి కమ్మలు,
వెళ్ళు
వచ్చినాయి.
దాని కమ్మలు ఎందుకు అవుతాయి? అయ్యి
నువ్వు కమ్మలు ఇందులో చెప్పి తీసుకోవాలా?
దీన్ని పెట్టుకొని ఎంత చేస్తావే ఊళ్ళోను?
దాని కమ్ములు
వెళ్ళు, ఎక్కెళ్ళు, బస్సు ఎక్కెళ్ళు.
దీనిలే దీనికి
ప్యారు ఉండదమ్మా.
ఇది కమ్మలు కూడా ఉంటే బాగుండేదా?
వాటి కమ్మలు
తీసుకో. ఎంత ఇది?
ఇప్పుడు వదిలిచ్చేక
అమ్మ
ఎంత ఇది?
నా మీద ఇంత ఎత్తున లేగుతాడేగా.
దాన్ని ఇప్పుడు కొడతాడు, ఎందుకు వచ్చిన గోల?
ఇంక ఇంక ఏమనుకుంటూ ఇచ్చేవాడు వెళ్ళకుండా ఇక్కడికి వేసిరి. ఇంకెందానంటేనా
తీబాకమ్మా
మే బాగుంటుంది చూసుకో, నువ్వు బారు పిల్లవు కదా,
సూపర్గా ఉంది. డబ్బులు అడుగుతాడులే.
డబ్బులు నువ్వు ఇస్తావా?
ఎందుకు వాళ్ళందరూ చేయాల్సిన పని ఏముంది? నువ్వేమన్నా లేని దాని అయ్యి ఇక చచ్చినా ముట్టుకో, నేను నాకు లాభ లాస్ కూడా వచ్చింది.
అబ్బో అసలు నిన్ను అనవసరంగా పిలవడు. నేను అసలు రోడ్డు మీదకి ఎందుకు వెళ్ళాలి?
అదే కదా
ఇది ఈ బుడపక్కల దాన్ని దగ్గర కూర్చొని చూపించేవాడిని.
ఆ అమ్మాయి ఏమో నలపడి కూర్చుని కొత్త కొనుక్కోకు.
మెలకడు నీకు ఇంకా వందలు రెండు వందలు తగ్గించింది.
కొంత తల్లి ఆ పిల్ల ఎందుకు సగరం చేసింది.
పోయినా అమ్మా ఎవరు
సరే రే సాయి అరిశారంటారు.
ఐదు వందలు, వెయ్యి రూపాయలు చెప్పింది గాజులు.
అప్పుడు ఐదు వందలకి నాలుగు వందలు కడతారమ్మా.
బాగున్నాయి గాజులు.
ఐదు వందలకి అడిగి
ఐదు వందలు ఇచ్చింది.
అమ్మమ్మ కాదు చెప్పి ముందు
సన్నంగా ఉండదు,
అమ్మమ్మ గాజులేమో మూడు వందలు.
బాగా
సైడ్ సైడ్ గాజులు.
సన్నంగా
నేను వాళ్ళ మిరియం తీసుకోమంటే తీసుకోబోతువి.
అవి ఉండవండి అవన్నీ.
లావు మిరియం బరువుగా ఉన్నాయి అంటే అందుకే ఇవి కూడా బాగానే
లావు చెప్పుకోండి మాది ఎందుకమ్మా. వేస్తే చూడు సార్, ఎంత కేసులు ఉండను అసలు పోయినా లోపలి సాయిగా.
ఇంకో అమ్మ చూసి
మీ అమ్మ వస్తే కదా.
ఉప్పు అండి చూడు. ఇంటికాడ ఉన్నందుకు వెయ్యి రూపాయలు అయిపోగొట్టింది మా అమ్మ.
నేను కొనుక్కుంటున్నాను.
నీకు కాదు, నాకు అమ్మకి.
ఉప్పే సరిపోవాలి అన్ని సరిపో ముక్క రొయ్యలే బాగా.
ఇంకేం లేవు ఇట్లాంటప్పుడు వచ్చినప్పుడు దండలు ఒకటి తీసుకున్నామా
ఆడ నాకు నా ఒక్కటి నచ్చలే నాకు. అన్నీ ఎట్లా ఉన్నాయంటే బాగాలే నచ్చలే, అందుకే తీసుకోవాలి.
మరి ఇదిగా తట్టుంది ఉన్నానంటే
ఉడికింది, ఆపేసా.
కాదే నెత్తి మీద కొట్టేస్తారు,
నేను ఎత్తిమే తేలా ఇందాక ఏడ్చుకొచ్చా, ఏడ్చుకొస్తేనే ఏడ్చుకొచ్చావు ఆగింది అన్నాడు.
కాకపోయినా ముసుకేసుకోవాలి. మరి ఏం చేస్తాం మరి?
కింద పడింది అన్నది.
ఆ కట్టు పెడతారా?
ఒరే ఉన్నారా పిల్లలు? ఉన్నారా మరి? ఉన్నారంటావే. రెండు అయింది టైం. వాన పడుతుంది, వాన పడుతుంది, ఇంటికి వెళ్దాం బా. మా ఆడికి రా, తీసుకొని కోకమన్నా. మా అమ్మమ్మది వానికి తడుస్తాయి అని చెప్పి తెచ్చిపెట్టారు. అంటే మబ్బు పట్టింది కదా, రోజు అంటే తీసుకుని అక్కడే పెడతారు. వాన పడేటప్పుడు మాత్రమే తడిస్తే తినమని. వాన మళ్ళీ స్టార్ట్.
అది
వాన పడుతుంది చూడు, వాన పడుతుంది కదా, వానకి తిప్పు దిగిపోతున్నా.
కరుసుకుంది చెత్త
అందుకని వానలో జమ్ముతున్నావా?
పోయిద్ది బండి నీకు పరిగెత్తుదా నువ్వే బుట్టలు లోపలే ఉన్నాయి, ఎందుకు పరిగెత్తు?
వెళ్దామా? వెళ్దామా? వెళ్దామా?
అంత నేను
బొత్తులన్నీ తింటామైతే సుశాంత్ ఇటు వస్తే మేమిద్దరం అటు పోతాం.
అయ్యా మా కొట్టుకు వాడు కూడా,
ఒక ప్రసన్న వాళ్ళు వస్తున్నారు, చూస్తే ప్రసన్న వాళ్ళ ఇంటికి వెళ్దాము.
వస్తాను వస్తాను మే మమ్మీ.
మా చిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి మేమిద్దరమే తాళాలు కూడా నువ్వు తాళాలు నీకు ఓతీది ఉందా?
మా అబ్బాయి వద్దులే మా కొట్టుకి.
రే మీ బండి ఏదిరా?
ఆ బస్సు జాగ్రత్తగా పెట్టండి.
సరే సరే
మీ బండి ఏది?
బాయ్ బాయ్ చెప్పు,
సరే మమ్మీ.
బాయ్ బాయ్ చెప్పమ్మ. మమ్మీకి కూడా బాయ్, మమ్మీకి బాయ్, తాత బాయ్ చెప్పు.
బాయ్.
మొత్తానికి ఒక ఆయన నా మనవడు రారా అంటాడు, బాగుంటాడు. అమ్మమే అమ్మ మేము మోతేసాది
బాగుంది.
ఊరుకున్నామ్మా.